నిషి వైజయంతి ఇద్దరు డోర్ సందులో నుంచి చూస్తున్నారని జగదాత్రి కేదార్కి చెప్పి మత్తుగా పడిపోమంటుంది. అలాగే వాళ్ళు యాక్టింగ్ చేసి పడిపోగానే వీళ్ళు మత్తుగా నిద్రపోయారేమో అనుకొని నిషి వైజయంతి వెళ్ళిపోతారు. అమ్మా నిషి ఎంత ప్లాన్ చేసింది అంటుంటాడు కేదార్. రేపు మనం ఇచ్చే ట్విస్ట్కి వాళ్ళు అదిరిపడతారంతే అంటుంది జగదాత్రి. తెల్లారి లేవగానే వాళ్ళు చక్కగా టెంపుల్కి రెడీ అయి బెడ్ పైన దిండులని పేర్చి వాటిపై నుండి బెడ్షీట్ కప్పేస్తారు. అది చూసి వాళ్ళు పడుకున్నారనుకొని టెంపుల్కి వెళ్ళిపోతుంది నిషి. జరిగిందంతా వివరించి చెప్తుంది జగదాత్రి. ఎందుకు అని అడుగుతుంది నిషి. ఇంకా ఎందుకంటావేంటి, మేము టెంపుల్కి రాకూడదని నువ్వు ప్లాన్ చేసావని నాకు అర్థమైంది. మాకే నష్టం కలగలేదు కాబట్టి నేను ఊరుకుంటున్నాను. కానీ నాకేదైనా నష్టం కలుగుంటే మాత్రం అసలు జగదాత్రి అంటే ఎలా ఉంటుందో నీకు చూపిస్తా అని వార్నింగ్ ఇస్తుంది జగదాత్రి. అప్పుడే కాచి వచ్చి జగదాత్రి నిషి అక్క పూజకి పిలుస్తుంది అని అనగానే వాళ్ళిద్దరూ ముందుకి కదులుతారు. ఇక అర్చన చేపించండి పంతులు గారు అని కౌశికి సుధాకర్ వైజయంతి గోత్రనామాలు పేర్లు చెప్పబోతూ ఉండగా అవే పంతులు గారు చెప్పేస్తూ ఉంటారు. అది చూసి మా పేర్లు గోత్రాలు మీకెలా తెలుసు అని వైజయంతి అడుగుతుండగా ప్రొద్దున నుంచి అన్ని పూజలు పునస్కారాలు ఈ పేరు మీదనే ఈ దంపతులు జరిపిస్తున్నారు. పొర్లు దండాలు అయ్యాక ఒక అర్చన చేపిద్దామని చెప్పారు. పొర్లు దండాలు పూర్తయితే అది కూడా జరిగిపోయేది. మీరు ఇప్పుడు వచ్చేసారు అంతే అంటారు పంతులు గారు. అది చూసి thank you Jagadhatri అని సుధాకర్ చెప్తుండగా నాదేం లేదు మామయ్య గారు, మీ కొడుకే చేశాడంతా, నేను తోడుగా వచ్చానంతే అంటుంది జగదాత్రి. ఆ మాటతో పిడికిలి బిగిస్తాడు యువరాజ్. Thank you Kedar అని సుధాకర్ చెప్తూ ఉండగా అది నా బాధ్యత నాన్న అంటాడు కేదార్. అది నీ సంస్కారం అంటూ ఉండగా మీరు చల్లగా నిండు నూరేళ్ళు సంతోషంగా పిన్నుతో కలిసి ఉండాలి అని కోరుకున్నాను నాన్న అంటాడు కేదార్. మీరు రాకముందు మా భవిష్యత్తు మా సంతోషం మాతోనే ఉండేది, మీరెప్పుడు వచ్చారో అప్పుడే మాకు కష్టాలు మొదలయ్యాయి అంటుంది వైజయంతి. ఎప్పటికీ ఎందుకు అలా అవమానిస్తారు అంటుంది కౌశికి. ఇక అందరి పేర్లు చెప్తుండగా పంతులు గారు అందరి పేర్లు చదువుతుండగా వజ్రపాటి కేదార్ జగదాత్రి అని కూడా చదివేస్తారు. దాంతో మళ్ళీ కోపంతో రగిలిపోతూ ఉంటాడు యువరాజ్. మా కుటుంబంతో మీరెందుకు కలిపి పూజ చేయిస్తున్నారు, అసలు మా కుటుంబానికి మీకు సంబంధం ఏంటి అని యువరాజ్ నిలదీస్తూ ఉండగా పూజ జరిపించడం కూడా తప్పేనా అంటుంది జగదాత్రి. మా కుటుంబంతో మా ఇంటి పేరుతో పూజ జరిపించడం తప్పే అంటుండు యువరాజ్. ఇక ఎక్కడ గొడవ పడాలో కూడా తెలీదా, ఆపేయండి అంటుంది కౌశికి. ఇక పంతులు గారు అర్చన చేయడానికి వెళ్ళిపోగానే ఒక పూల బుట్టని తీసుకొచ్చి జగదాత్రి కేదార్కి అందించి పంతులు గారికి ఇవ్వమని అంటూ ఉండగా పంతులు గారు అందుకోయే లోపే ఇక యువరాజ్ దాన్ని నెట్టేస్తాడు. నీ చేతుల మీదుగా ఎందుకు ఇస్తున్నావు అని అంటూ ఉండగా ఇందులో తప్పేముంది అంటాడు కేదార్. ఇక దాంతో తప్పే, పెద్ద కొడుకు స్థానంలో నువ్వు ఉండి చేయడం తప్పే అంటూ కేదార్ కాలర్ని పట్టుకుంటాడు యువరాజ్. వదులు అని కౌశికి అంటూ ఉంటుంది. గొడవద్దు అన్న యువరాజ్ వదలకపోవడంతో కేదార్ యువరాజ్ చెవి దగ్గరికి వంగి, మర్యాదగా నా కాలర్ వదిలేయ్, ఈరోజు నాన్న సంతోషంగా ఉండాలని నేను మౌనంగా ఉంటున్నాను, లేదంటే నా అసలు రూపం ఏంటో నీకు చూపిస్తా, నా దెబ్బ రుచి ఎలా ఉంటుందో నీకు తెలుసు, నీ గుట్టు బట్టబయలు కావద్దు అన్నా, నా దెబ్బ రుచి చూడొద్దు అన్నా మర్యాదగా నా కాలర్ వదిలేసి నెట్టేసిన కొబ్బరికాయని పూలని బుట్టలో పెట్టి మళ్ళీ పంతులు గారికి ఇవ్వు, లేదంటే నా గుచ్చి నీకు తెలుసు కదా అంటాడు కేదార్ వార్నింగ్ టోన్లో. దాంతో కాలర్ వదిలేసి కాలర్ సెట్ చేసి వెళ్ళి పూల బుట్టని తీసుకొచ్చి మళ్ళీ పంతులు గారికి అందిస్తాడు యువరాజ్. అది చూసి నిషి వైజయంతి షాక్ అయి ఏంటి ఇలా చేస్తున్నాడు అనుకునే లోపే మంచి జరిగినప్పుడు చూస్తూ ఉండిపోవాలి కానీ ఎందుకని నిలదీయొద్దు అంటుంది జగదాత్రి నిషిని. దాంతో పూజ పూర్తవుతుంది. ఇక అక్కడి నుండి కంపెనీకి బయలుదేరుతారు. ఇక అందరూ సుధాకర్ వైజయంతిలకి బొకేసేసి విషెస్ చెప్తూ ఉంటారు. ఇక ఏదో అనౌన్స్ చేయాలి అన్నావు కదా అని కౌశికిని సుధాకర్ అడుగుతుండగా ముందుగా కేక్ కట్ చేయండి మీరు అంటుంది కౌశికి. కేక్ కట్ చేస్తారు. అందరూ ప్రేమగా సుధాకర్కి వైజయంతికి తినిపించాక నువ్వు కూడా వెళ్ళు అంటుంది జగదాత్రి కేదార్ని. ఇక వెళ్ళబోతుండగా వైజయంతి వెళ్ళపోబోతూ ఉంటుంది. అప్పుడు సుధాకర్ ఆపి వాళ్ళు వస్తున్నారు కదా ఆగు అని అంటూ రా కేదార్ అనగానే సుధాకర్కి కేక్ తినిపిస్తాడు కేదార్. అప్పుడు వైజయంతికి కేక్ పెట్టబోతుండగా కేదార్ చేని నెట్టేస్తుంది కావాలని. కానీ అదేంటత్తయ్య గారు అలా నెట్టేశారు అని బూచి అడుగుతుండగా చూడకుండా తాకిందిలే అని అంటూ ఉంటుంది వైజయంతి. అసలు ఫ్యామిలీ అంటే ఎలా ఉంటుందో తెలిస్తే కదా, కేక్ ఎప్పుడైనా తినిపించడం తెలిస్తే కదా అని అవమానిస్తూ ఉంటాడు యువరాజ్. ఇక నిషి కూడా కేదార్ని అవమానించేటట్టు మాట్లాడుతూ ఉండగా ఎప్పుడు ఎందుకు అవమానిస్తారు వాళ్ళని అని కౌశికి అంటూ ఇంటికి వెళ్దాం పదండి అనగానే కాచి జగదాత్రి చేతుల్లో ఉన్న గిఫ్ట్లని చూసి ఏంటి ఎందుకు ఇవ్వట్లేదు అంటూ ఉండగా వదిన ఇంటికి వెళ్దామంది కదా ఇంటి దగ్గర ఇద్దామని అంటూ ఉంటుంది జగదాత్రి. అప్పుడు ఇప్పుడు ఈ గిఫ్ట్లన్నీ అవసరమా ఇక్కడ షో చేయకపోతే అంటుంది నిషి. దాంతో జగదాత్రి బాధగా ఫేస్ పెట్టుకుంటుంది. ఇక యువరాజ్ ఏదో ప్లాన్ చేస్తూ ఉంటాడు. పైనుండి జగదాత్రి కేదార్లు అది గమనిస్తూనే ఉంటారు. యువరాజ్ చేసే ప్లాన్ ఏంటి, జగదాత్రి కేదార్లు బుక్ అవుతారా తప్పించుకుంటారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.